అది బాక్స్ చూస్తారా ఇక్కడ ఉన్నా మీ శాసనసభ్యుడు నేను గిఫ్ట్ తీసుకొచ్చా తల్లి ఆంధ్ర రాష్ట్ర పరువు తీసినందుకు ఆయనకు ఒక కోడిగుడ్డు ఇస్తున్నా అతను అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర పరువు తీసినందుకు మంత్రి గారికి నేను కోడిగుడ్డు అవార్డు ఇస్తున్నా బాగుందా తల్లి అవార్డు కరెక్టే కదా ఇక్కడ ఉందా కోడిగుడ్డు అమ్మకి పర్ఫెక్ట్ కదా ఇది అన్నగారికి ఇస్తున్నా డెలివరీ చేయమని నేను కోరుతున్నా జాగ్రత్త అన్న ప్రభుత్వం అన్న ఒకసారి అది బాక్స్ చూస్తారా ఇక్కడున్నా మీ శాసనసభ్యుడు నేను ఒక గిఫ్ట్ తీసుకొచ్చా ఆంధ్ర రాష్ట్ర పరువు తీసినందుకు ఆయనకు ఒక కోడిగుడ్డు ఇస్తున్నాను అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర పరువు తీసినందుకు మంత్రి గారికి నేను కోడిగుడ్డ అవార్డు ఇస్తున్నా బాగుందా తల్లి అవార్డు కరెక్టే కదా ఇక్కడ ఉందా కోడిగుడ్డ అమ్మకి పర్ఫెక్ట్ కదా ఇది అన్నగారికి ఇస్తున్నా డెలివరీ చేయమని నేను కోరుతున్నా జాగ్రత్త అన్నా